నమస్కారం శివాజీ న్యూస్ వార్తలకు స్వాగతం నా పేరు మీనా వార్తల ముందుగా హెడ్లైన్స్ రాయలసీమ రామన్న చౌదరిలో డైలాగ్ చెప్పారు నిన్న జరిగింది మర్చిపోను నేడు జరగాల్సింది వాయిదా వేయను రేపటి గురించి ఆలోచించను అని కానీ గతం గత నిన్న జరిగింది మర్చిపోవాలి రోజు ఏం చేయాలనుకోవాలి రేపు ఇంతకంటే మర్చిపోయిన ఏం చేయాలని ఆలోచించుకోవాలి సంక్రాంతి శుభాకాంక్షలు నన్ను అడిగితే మా గురువు దాసనారాయణ గారు చెప్పినట్టు అన్నయ్య చెప్పినట్టు నందమూరి తారక రామారావు గారు అంటే మనం చేస్తున్న వృత్తి సినిమా రంగం మనం సినిమా సినిమాలు రిలీష్ రిలీజ్ చేస్తాం మన సినిమా హిట్ అయితేనే మనకు నిజమైన పండుగ ఎందుకంటే చేస్తున్న ప్రొఫెషన్ అలాగే ఇక్కడ సంక్రాంతి అంటే రైతు రైతు భారతదేశానికి వెన్నెముక రైతు బాగుంటేనే మనందరం బాగుంటుంది ఇంతకు ముందు స్టూడెంట్స్ అక్కడ సెలబ్రేట్ చేస్తూ ఒక దోశకి వడ్లకి తెలిపారు ఆ దోషుడు వడ్ల గింజలు దంచితే ఎంత బియ్యం అవుతుంది అది దోషు నుండి ఒక పిడిగడవుతుంది అర పిడిగడవుతుంది అది ఒక మనిషిని ప్రశ్నిస్తుంది దాని వెనకన రైతు కష్టం ఒక్కసారి పేపర్ మీద చేసుకుంటే గంట చెప్పండి నిజమైన పంట బాగా జల్లు లేకుండా వ్యవస్థ లేకుండా కట్టిస్తాము కాబట్టి రైతు భారతదేశాలు ఇది మనందరికీ పండుగ సంక్రాంతి పండుగ సంక్రాంతి లక్ష్మి అందరి ఇళ్లల్లోకి వచ్చి అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా వంద సంవత్సరాల క్షేమంగా ఉండాలని కరువు కాటకాలు రాకూడదని ఆ షిరిడి సాయినాథని ప్రకృతి すいませ